హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మాత్రం పుదీనా రైస్ చేయబోతున్నానండి. ఈ వీడియోలో పుదీనా రైస్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. నేనైతే ముందుగా పుదీనా ఆకుల్ని చక్కగా గిల్లుకోవాలండి. పైన చిగురులు కూడా గిల్లుకోవాలి. కాకపోతే పుదీనా అనేది కట్ చేసుకోకూడదండి, ఎందుకంటే వేస్ట్ ఆకులు కూడా ఉంటాయి కదా. అందుకోసమే చక్కగా ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ పుదీనా ఆకులు అనేది గిల్లుకోవాలి. మనకు వచ్చేసి పుదీనా కట్ చేస్తే ఏమవుద్దంటే పుదీనా కాడలు చివరికి చాలా మందంగా ఉండి గట్టిగా ఉంటాయి. అందుకోసమే మనం ఆ లావు కాడల్ని వేయకూడదు. అందుకోసమే నేనైతే చక్కగా పైన చిగుర్లతో సహా కాడలు గిల్లుకుంటాను. కింద కాడలు మాత్రం వదిలేస్తానండి, ఎందుకంటే బాగోదండి. అందుకోసమే చక్కగా వేస్ట్ ఆకులు తీసుకుంటా, మంచి ఆకుల్ని మాత్రం నేనైతే చక్కగా గిల్లుకుంటున్నాను. పుదీనా అనేది హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. పుదీనా రైస్ 1 మంత్లో 2-3 టైమ్స్ చేసుకొని తప్పకుండా తినండి మీరు కూడా. అలాగే అదిగోండి చూస్తున్నారు కదా, పచ్చిమిరకాయలు ఒక 5 తీసుకున్నాను, అల్లం ముక్కలు కూడా తీసుకున్నాను. పుదీనా చక్కగా గిల్లుకొని వాష్ చేసి పెట్టుకున్నానండి బుట్టకి చక్కగా. నేనైతే ఇక పచ్చిమిరకాయలు కటింగ్ చేయాలి కదా, ఎందుకంటే అలాగే వేస్తే మిక్సీ జార్లో ఒక్కసారి కటింగ్ చేస్తే సరిపోద్దండి. అదిగోండి పెద్ద ముక్కలే. ఇక అల్లం ముక్కలు కూడా కట్ చేసుకోవాలి, ఆ వంతునే వేయకూడదండి. అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మిక్సీ జార్లు చక్కగా మెదుగుతాయండి, పేస్ట్ లాగా అయిపోతాయి పుదీనాతో సహా. అందుకోసమే నేనైతే అల్లం ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను చక్కగా. అదిగో చూస్తున్నారు కదా, అల్లం ముక్కలు అండ్ పచ్చిమిరకాయలు పుదీనా ఆకులు కలిపి మిక్సీ జార్లో వేసుకోవాలి. అప్పుడు మిక్సీ పట్టుకోవాలి అండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుంటేనే పేస్ట్ లాగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేనైతే మిక్సీ జార్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చక్కగా అదిగో ఫ్రెష్గా ఆకులన్నీ మిక్సీ జార్లో వేస్ట్ ఆకులన్నీ తీసేసి ఫ్రెష్గా ఆకుల్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను నేనైతే. అలా వేసుకున్న తర్వాత చక్కగా అదిగో మళ్ళీ వాటిపైన ఈ అల్లం ముక్కలు పచ్చిమిరకాయల ముక్కలు కూడా వేస్తానండి నేనైతే. వేసిన తర్వాత చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ పేస్ట్ లాగా అయిపోవాలి, అప్పుడే మనకు పుదీనా రైస్ అనేది బాగుంటుంది. అదిగోండి మిక్సీ జార్కి వేసుకున్నానండి నేనైతే. కొద్దిగా అలా ఒక చుక్క వాటర్ కూడా పోయాలి, ఎందుకంటే కింద ఆకులు అనేది స్ట్రక్ అయిపోతాయి. అందుకోసమే ఒక చుక్క వాటర్ పోసుకున్నాను, మీకు చూపించలేదులేండి నేనైతే. పోసుకున్న తర్వాత అదిగో కింద అదిగోండి ఇప్పుడు పేస్ట్ లాగా అయిపోతుంది. నేనైతే అలా మిక్సీ పట్టుకుంటున్నాను. పేస్ట్ పేస్ట్గా అయిపోవాలండి, ఆకులు ఆకులుగా ఉంటే బాగోదండి, పుదీనా రైస్ లాగా కనపడదు. అందుకోసమే పేస్ట్ లాగా పట్టుకోవాలి, మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ పేస్ట్గా ఉండాలి పుదీనా అనేది. చూస్తున్నారు కదా, అదిగోండి ఎంత పేస్ట్గా అయిపోయిందో. పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు అండ్ పుదీనా ఇవన్నీ పేస్ట్ లాగా అయిపోయాయి. ఇలా పట్టుకోవాలి.
పట్టుకున్న తర్వాత పొయ్యి వెలిగించుకొని నేనైతే వీడియో మొత్తం చూడండి ఏ విధంగా చేశానో చక్కగా అర్థమైపోతుంది. ఫస్టే తిరమాత గింజలు ఆయిల్ వేసి పుదీనా రైస్ అనేది పుదీనా కాసేపు వేపుకొని వేయకూడదండి. ఎందుకంటే పుదీనా అనేది చాలా స్మెల్గా ఉంటుంది. అందుకోసమే నేనేం చేశానంటే ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఇప్పుడు పుదీనా అది పట్టుకున్నా కదా, ఆ పేస్ట్ అనేది కాసేపు ఉడకనివ్వాలండి. మనం ఫస్ట్గానే అది పెద్దుల్లిపాయ ముక్కలు, శనగిత్తనాలు ఇవన్నీ వేస్తే అవి వేగిన తర్వాత ఇది వేస్తే కచ్చా పచ్చగా వేగితే స్మెల్ అనేది ఎక్కువ వస్తుంది, తినలేము. పుదీనా రైస్ అనేది స్మెల్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఏం చేయాలి అంటే మనం ఆయిల్ వేసుకున్నాం కదా ఫస్ట్, ఇప్పుడు కొద్దిగా అలా ఏంటంటే పుదీనా పేస్ట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను నేనైతే, ఇంక ఏమి వేయలేదు చూడండి, కొద్దిగా మాత్రమే జీలకర్ర వేసుకున్నాను, ఇంకేమీ వేయను. అదిగో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పేస్ట్ వేసుకున్నాను. ఇది పుదీనా పేస్ట్ కదా, ఈ పుదీనా పేస్ట్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ పుదీనా పేస్ట్ అనేది ఆయిల్లో చక్కగా మగ్గిపోవాలండి. ఆ వాటర్ అంతా ఇనికిపోయి మనకి ఆయిల్ అనేది కనపడాలి. ఇక ఇవి పేస్ట్ అవుతూ ఉంటే మనకి ఏమో అలా చూస్తున్నారు కదా, ఆయిల్లో ఉడికిపోవాలి పుదీనా అనేది, అప్పుడే స్మెల్ పోతుంది. ఎప్పుడైనా సరేనండి కాసేపు ఉడకబెట్టుకొని పెద్ద ఉల్లిపాయ ముక్కలు, శనగిత్తనాలు వేస్తే మాత్రం స్మెల్ ఎక్కువగా వస్తుంది, రైస్ అనేది తినలేము, పిల్లలు కూడా ఇష్టంగా తినలేరు. అందుకోసమే పుదీనా ఈ పేస్ట్ అనేది ఉడకనివ్వాలి, ఆయిల్లో చక్కగా ఉడకనివ్వాలి. అదిగోండి చూస్తున్నారు కదా, ఉడికిపోయింది చక్కగా, ఈ స్మెల్ లేదు ఇక. ఇప్పుడు ఆయిల్లో ఉడకబెట్టాను కదా చాలాసేపు, అదే డైరెక్ట్గా అన్ని పోపు దినుసులు ఉల్లిపాయలు అవి వేస్తే స్మెల్ వస్తుంది, మనం అవి మాడిపోతూ ఉంటే ఇది ఉడకదు. అందుకోసమే ముందెత్తుగానే దీన్ని మాత్రం చక్కగా మనం ఆయిల్లో ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఒకటి గిన్నె పెట్టుకొని ఇప్పుడు వేస్తాను చూడండి నేను అన్నీ. నెక్స్ట్ ఒక గిన్నె పెట్టుకొని అప్పుడు ఆయిల్ వేసుకున్నాను మళ్ళీ కొద్దిగా. ఇప్పుడు అన్నంలోకి కావాలి కదా ఆయిల్ అనేది, అందుకోసమే ఆయిల్ వేసుకున్నాను. ఇక ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో అన్ని రకాలు వేసుకుంటానండి చూడండి. నేనైతే పోపు దినుసులు వేసుకుంటాను, అండ్ జీలకర్ర, మళ్ళీ కొద్దిగా పోపు దినుసులు, ఎండుమిరగాయలు, పెద్దుల్లిపాయలు, కొద్దిగా శనగిత్తనాలు కూడా, అండ్ కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. మీ ఆప్షన్ అండి, ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు. అదిగో శనగిత్తనాలు వేసాను కదా, పోపు దినుసులు వేసాను, శనగిత్తనాలు వేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్లోకి రావాలి అండి. బ్రౌన్ కలర్ వచ్చాక మీకు ఇష్టమైతే కనుక అదిగోండి కొద్దిగా జీడిపప్పు ముక్కలు కూడా వేసాను. ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, మీ ఆప్షనల్, ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం అయితే లేదు. అలా వేంపుకోవాలి, ఈ బ్రౌన్ కలర్లోకి రావాలి అండి. చక్కగా పొయ్యి అనేది సిమ్లో పెట్టుకొని చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు ఈ శనగిత్తనాలు అనేది ఏంపుకోవాలండి. ఏంపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు నేను పెద్దులపాయ ముక్కలు వేస్తాను. అదిగో చూడండి, ఇప్పుడు పెద్దులపాయ ముక్కలు వేస్తాను.
ఇవి కూడా చక్కగా కలుపుకోవాలండి. ఏదైనా కలుపుకోవాలండి. వేసి కలుపుకుంటూ ఉంటేనే మనకి కింద ఈ మాడకుండా పైన ఈ వైట్ లేకుండా ఉంటాయి. ఇవి వచ్చేసి నేనైతే ఎండుమిరగాయల ముక్కలు వేసానండి. ఎండుమిరగాయ ముక్కలు చక్కగా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎండుమిరగాయ ముక్కలు కూడా వేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ దీంట్లో నేను కరివేపాకు, మళ్ళీ పచ్చిమిరకాయ చీలికలు చూస్తున్నారు కదా, కరివేపాకు పచ్చిమిరకాయ చీలికలు కూడా వేసాను. వేసిన తర్వాత ఈ చక్కగా ఆయిల్లో మగ్గిపోవాలి ఇవి కూడా. ఇవి మగ్గిపోయిన తర్వాత ఇవన్నీ మగ్గిపోయినాయి అండి. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత నేను ముందుగా పేస్ట్ అనేది ఆయిల్లో మగ్గపెట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ అనేది అదిగోండి చూడండి ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేసుకోవాలి, అప్పుడు పుదీనా స్మెల్ లేకుండా ఉంటుంది. మనం చక్కగా హ్యాపీగా కడుపు నిండా తినచ్చు పుదీనా రైస్ అనేది. స్మెల్ వస్తూ ఉంటే పిల్లలు ఇష్టంగా తినరు, మనం కూడా తినలేమండి. పుదీనా అనేది చాలా ఎక్కువగా స్మెల్ వస్తుందండి, మీరు గమనించండి, పుదీనా స్మెల్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అసలు నేను ముందుగానే ఆయిల్లో వేపుకున్నాను కదా వేరుగా, అసలు స్మెల్లే లేదండి. ఆ స్మెల్ అనేది చాలా చక్కగా ఉంది, పుదీనా స్మెల్ లేదు, మంచి వాసన వస్తుంది, బిర్యానీ వాసన వస్తుంది పుదీనా వేగిన తర్వాత. ఇక నెక్స్ట్ వచ్చేసి ఉడకబెట్టుకున్న అన్నం వేస్తున్నాను. దాంట్లో నేను వేడి వేడి అన్నమే వేస్తున్నానండి. ఒక గ్లాస్ పెట్టుకున్నాను అన్నం అయితే, వేడి వేడి అన్నమే వేస్తున్నాను. వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలండి. మళ్ళీ అన్నాన్ని మొత్తం కలిసిపోవాలి పుదీనా అనేది. ఆ పుదీనా పేస్ట్ మనం అన్నీ వేసుకున్నాం కదా, పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసుకున్నాం కదా, చక్కగా కలిసిపోవాలి. మీ ఆప్షనల్ అండి, మీరు కారం కూడా వేసుకోవచ్చు వేసుకుంటే కొద్దిగా. నేను ఎందుకంటే పచ్చిమిరకాయ ముక్కలే వేసాను, చీలికలు అండ్ పచ్చిమిరకాయలు కూడా మీకు చూశారు కదా మిక్సీలో పట్టాను. నాకైతే స్పైసీ సరిపోద్దండి. మీకు కావాలి అనుకుంటే కనుక కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, నాకైతే అవసరం లేదండి. నేనైతే సరిపోద్దండి నాకైతే స్పైసీ అనేది. అది మీ ఆప్షనల్, ఎండు కారం వేసుకుంటే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా చక్కగా కలుపుకున్నాను. ఇక వేరొక ప్లేట్లో తీసుకుంటున్నానండి నేనైతే. ఇక చక్కగా వేరొక ప్లేట్లో వేడి వేడి పుదీనా రైస్ చాలా చాలా మంచిదండి హెల్త్కి అయితే, పిల్లలకి మంచిది, హెల్త్కి మంచిది, చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఔషధ గుణాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి పుదీనాలో. తప్పకుండా 1 మంత్లో మనకు వీలైనంత వరకు, మనకు తక్కువ ఖర్చు కదండి పుదీనా కట్ట 10 రూపీస్ 15 రూపీస్, మంచి హెల్దీ ఫుడ్, తక్కువ ఖర్చుతో హెల్దీ ఫుడ్స్ అనేది రెడీ చేసుకొని చక్కగా తినండి. తప్పకుండా వీడియోని చూడండి. ఓకే మరి బాయ్ బాయ్ అందరికీ కూడా thank you అండి, ప్రతి ఒక్కరికి కూడా. Okay bye.